హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మన ట్రిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. భువనేశ్వర్ టు కోణార్క్ సన్ టెంపుల్కి అయితే ఈరోజు స్టార్ట్ అయ్యాము. ఒక క్యాబ్ అయితే మేము బుక్ చేసుకున్నాం. ఫైనల్గా కొంత సమయం జర్నీ తర్వాత మేమైతే కోనార్క్ సన్ టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం గాయ్స్. ఇక్కడ లోపలికి వెళ్ళాలంటే ఇక్కడ మనం పాసులు తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, లోపలికి అయితే మనం ఎంటర్ అయిపోయాము. ఈ గుడి అయితే చాలా పురాతనమైనది, కోనార్క్ సన్ టెంపుల్ అని చెప్పుకోవచ్చు. ఈ కోనార్క్ టెంపుల్కి అయితే ఎంత విశిష్టమైన చరిత్ర ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇందులో ఉన్న సూర్యనారాయణ స్వామి వారి విగ్రహం అయితే ఎటువంటి సపోర్ట్ లేకుండా గాల్లో తేలియాడదని చెప్పుకోవచ్చు. ఇంత అద్భుతమైన చరిత్ర ఉన్న ఈ దేవాలయం ఇలా ధ్వంసం అవ్వడానికి కారణం బ్రిటిష్ వాళ్ళని చెప్పుకోవచ్చు. వాళ్ళు టెంపుల్ దగ్గరలో ఉన్న సముద్రం మీద ప్రయాణిస్తుండగా వాళ్ళు పడవలో ఉన్న దిక్చూసి అయితే పనిచేయడం మానేసింది. దానికి కారణం ఈ దేవాలయం అని వాళ్ళు అనుకుని దేవాలయాన్ని ధ్వంసం చేశారు. మనం ఈ దేవాలయం యొక్క గోడల మీద చూస్తే ఎంతో అద్భుతమైన శిలలను కూడా చెక్కారు ఫ్రెండ్స్. చేతికళ నైపుణ్యం ఎంత అద్భుతంగా ఉంటుందో మనం ఇక్కడ చూడొచ్చు. అప్పటి కాలంలో ఎటువంటి యంత్రాలు ఏమీ లేకున్నా సరే ఎంత అద్భుతంగా చెక్కారో చూడొచ్చు. అలాగే ఈ టెంపుల్ పదమూడవ శతాబ్దానికి చెందిన నరసింహదేవ్ అనే రాజు దీన్ని నిర్మించారు. దీన్ని పన్నెండు వందల మంది కూలీలతో పన్నెండు సంవత్సరాలు ఎంతో కష్టపడి నిర్మించారు. అలాగే ఈ ఆలయాన్ని లార్డ్స్ రథాలయం అని కూడా పిలుస్తారు. అలాగే ఈ ఆలయానికి కోనార్క్ సూర్య దేవాలయం అనే పేరు ఎలా వచ్చిందంటే, కోనార్క్ అనే పదం రెండు పేర్ల కలయికతో ఏర్పడింది. అవే కోణం మరియు మందసము. కోణం అంటే మూల, మందసం అంటే సూర్యుడు. ఈ దేవాలయాన్ని అయితే దర్శించుకోవడానికి ఎంతోమంది ఎక్కడెక్కడో నుంచి టూరిస్టులు అయితే వస్తూ పోతూ ఉంటారు. అలాగే ఈ టెంపుల్లో మనం చూసుకుంటే చాలా చోట్ల పెద్ద పెద్ద చక్రాలు అయితే మనం చూడవచ్చు. దానికి అర్థం ఏమంటే ఏడు గుర్రాలు ఇరవై నాలుగు చక్రాలను కలిసి లాగుతున్నట్లు ఈ గుడిని అయితే నిర్మించారు. ఆ రథానికి ఉండే చక్రాలు నీడ గడియారాల్లాగా పనిచేస్తూ ఉంటాయి. అంటే సూర్యకాంతి వీటి మీద పడినప్పుడు దాని ఆధారంగా టైం తెలుసుకోవచ్చు. అలాగే ఈ గుడి పై భాగంలో యాభై రెండు టన్నుల మ్యాగ్నెట్ కూడా ఉంటుంది. అలాగే కింద కూడా ఉంటుంది. మ్యాగ్నెట్ ఉండడం వలన గుడి మధ్య భాగంలో ఉన్న సూర్యనారాయణ స్వామి వారి విగ్రహం గాల్లో తేలియాడేది. ఈ కోనార్క్ సూర్య దేవాలయము హిందువులకు ప్రాముఖ్యమైన పుణ్యక్షేత్రము. ఈ కోనార్క్ సూర్య దేవాలయము భారతదేశంలో ఏడు అద్భుతాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇటువంటి మరి ఎన్నో అద్భుతాలు మన భారతదేశంలో తప్ప మనం ఇంక ఎక్కడ చూడలేము. ఈ టెంపుల్ మనం అడుగు పెట్టగానే ఎంత దైవికమైన ఒక ఫీలింగ్ని మనం అనుభవించవచ్చు. చుట్టుపక్కల చూసుకుంటే ఎంత నీట్గా క్లీన్గా ఎంత బాగా చూసుకుంటున్నారు. ఇక్కడ చాలా మంది చిన్నపిల్లలు కూడా ఆడుకుంటున్నారు. విశ్రాంతి తీసుకోవడం కోసం పెద్ద చెట్టు అయితే ఇక్కడ వెలిసింది. ఇటువంటి పుణ్యక్షేత్రాన్ని మన జీవితంలో ఒక్కసారైనా మనం సందర్శించి ఉండాలి. చుట్టుపక్కల చూసుకుంటే ఎంత అద్భుతంగా గ్రీనరీతో ఎంత అద్భుతంగా ఆహ్లాదకరంగా ఉందంటే చాలా బాగుంది ఇక్కడ. ఈ గుడి పేరుకి తగ్గట్టుగానే సూర్యనారాయణ స్వామి వారి టెంపుల్ ఇక్కడ చాలా వేడిగా ఉంటుంది. అది మనం గమనించవలసి ఉంటుంది. చివరిగా చెప్పుకోవాల్సింది ఏంటంటే సూర్యనారాయణ స్వామి వారి దేవాలయం ఒక అద్భుతమని మనం చెప్పుకోవచ్చు.